సమీరా దర్శన్ ఫోన్కి కాల్ చేస్తుంది. దర్శన్ మొబైల్ హాల్లో ఉండడంతో అక్కడే ఉన్న ఆనంద ఆ మొబైల్ స్క్రీన్ పైన సమీరా అన్న పేరు చూసి కాస్త షాక్ అవుతుంది. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఫోన్ లిఫ్ట్ చేసి చెవు దగ్గర పెట్టుకుంటుంది ఆనంద. మెల్లిగా అటువైపు నుండి సన్నగా వాయిస్ వినబడుతూ ఉంటుంది. హలో దర్శన్, ఎక్కడున్నావు దర్శన్ అని సమీరా గొంతు వినబడగానే ఆనంద కళ్ళు కోపంతో ఎర్రబడతాయి. ఇంకా సమీరా మాట్లాడుతూ ఉంటుంది. దీర్ఘ సుమంగలిగా నీ చేతుల్లో నీ ఒళ్ళో కళ్ళు మొయ్యాలన్నదే నా చివరి కోరిక దర్శన్, దర్శన్, దర్శన్ అని అరుస్తూ దగ్గినట్టు యాక్ట్ చేసి మాట వినబడనట్టు తొందరగా వచ్చే దర్శన్ అంటూ కాల్ కట్ చేస్తుంది సమీరా. దాంతో ఆనంద కోపంతో అయోమయంలో పడిపోతుంది. శరణ్య దగ్గరికి ఆనంద వెళ్ళి, సమీరా నీ జీవితం ఇబ్బంది పెట్టడానికి మళ్ళీ నీ జీవితంలోకి వచ్చిందా అని ఆనంద అడుగుతుండగా కన్నీళ్లతో అవును అన్నట్టు సమాధానం చెప్తూ ఉంటుంది శరణ్య. మరోవైపు తన నాటకాన్ని చివరి ఘట్టానికి తీసుకెళ్ళి పాడే ఏర్పాటు చేసుకొని పాడే దగ్గర నుంచే దర్శన్కి కాల్ చేస్తుంది సమీరా. అదిగో దర్శన్ కార్ వస్తుంది అని అంటూ సమీరా పాడెపై ఎక్కి పడుకుంటుంది. ఇక ఒక తెల్ల బట్ట సమీరాపై కప్పి పిడకలు కూడా పెడతారు. సమీరా ముక్కులో దూది కూడా పెడతారు. కార్ వచ్చి పాడె దగ్గర ఆగగానే దర్శన్ దిగుతాడేమో అని చూస్తున్న సమీరాకి షాక్ ఇస్తూ ఆనంద శరణ్య ఇద్దరు కారులో నుండి దిగుతారు. ఉగ్ర రూపంలో ఉన్న ఆనందని చూసి సమీరా వణికిపోతుంది. పక్కనే దాక్కున్న అనన్య కాంచన కూడా ఆనంద శరణ్యని చూసి వణికిపోతారు. ఇప్పుడు ఆనంద సమీరాకి ఎలా చుక్కలు చూపిస్తుందో, తిక్క కుదురుస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.